Hi అండి, welcome to my channel RSMS universe. Nenu Me Swathi. ఇవాళ సండే స్పెషల్ ఏంటంటే సత్తిబాబు స్టైల్ chiken fry అండి. చాలా బాగుంటుంది. కొంచెం కూడా వాటర్ వేయకుండా మొత్తం డీప్ ఫ్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా చూసేయండి. నేను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. మొత్తం మంచిగా ఫ్రెష్ చేసి కడిగి పెట్టేసుకున్నాను. దీన్ని 1 కేజీ వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పడుతుంది దీనికి. ఐరన్ కడాయి అయితే ఇంకా బాగుంటుంది. నా దగ్గర ఐరన్ కడాయి లేదు, అందుకోసం అనేది యూజ్ చేశాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో చికెన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూసారా, దీంట్లోంచి వాటర్ వచ్చేసింది. మళ్ళీ ఒక 10 మినిట్స్ అలా పక్కకు పెట్టేస్తే మంచిగా ఫ్రై అవుతుంది. మనం ఇది అడగంటకుండా కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేస్తూ ఉంటే అడగంటకుండా ఉంటుంది. ఈ వాటర్ వచ్చేసినాయి కదా, ఈ వాటర్ అయిపోయేదాకా మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఇది ఈ చికెన్ ఫ్రైకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి. దీంట్లో మనం మరాఠీ మొగ్గ, పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు అన్నీ వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం హీట్ చేస్తే ఇంకా మంచిగా మెత్తగా పౌడర్ అవుతుంది. చూసారా, మెత్తగా పట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు chiken fry మంచిగా ఫ్రై అవుతుంది కదా, దీంట్లో ఒక 2 పెద్ద సైజ్ ఆనియన్స్ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందాం. కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టేసి పక్కకు పెట్టేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. చూసారు, వాటర్ మొత్తం దగ్గరికి రావాలండి. ఒక హాఫ్ వాటర్ మొత్తం అయిపోవాలి. అప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. క్యాప్ పెట్టేసుకొని 10 మినిట్స్ తర్వాత చూసారా, సగం వరకు వాటర్ అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు దీంట్లో నేను 2.5 టేబుల్ స్పూన్స్ మిర్చి పౌడర్ వేసాను. మీకు తగినంత వేసుకోండి. మళ్ళీ ఒకసారి మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం దగ్గరికి ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చూస్తూనే నోరూరిపోతుంటుంది. అంటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మొత్తం దగ్గరికి వచ్చేసింది చూడండి. ఫస్ట్ దీంట్లో కొంచెం కూడా అసలు సూప్ లేదు, ఏం లేదు. ఇంకా కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఇలా చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన, కాకపోతే సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. చూసారా, మొత్తం దగ్గరికి ఫ్రై అయిపోయింది, డీప్ ఫ్రై లాగా అయిపోయింది. కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, మనం అడుగంటకుండా కలుపుతూ కలుపుతూ ఉండాలి. మొత్తం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్న మసాలాను వేసుకొని కలుపుకోవాలి. చికెన్ ఎప్పుడైనా టేస్ట్ బాగా రావాలంటే ఎప్పటికప్పుడు మనం మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పట్టి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ మసాలా వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. చూసారా, మొత్తం దగ్గరికి వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి, ఓకేనా? Thank you for the support, thank you for the watching.